Hi friends, welcome to Myra Paravasam part seventeen. Water bottle కోసం వచ్చిన యశస్వి నేను వడ్డించనా అని అడిగింది శౌర్యని. యశస్విని చూసిన శౌర్య చూపులు అలాగే నిలబెట్టేసి తల మాత్రం ఊపాడు. శౌర్య సమాధానం కోసం చూడకుండానే తనే చనువుగా ప్లేట్ తీసుకొని అన్ని ఐటమ్స్ కొద్ది కొద్దిగా వడ్డించి శౌర్య ముందు పెట్టింది. యశస్వి వడ్డిస్తున్నప్పుడు చురుకుగా కదులుతున్న ఆమె చేతివేళ్లు, గలగలలాడే ఆ గాజుల శబ్దం, వడ్డించడానికి అటూ ఇటూ కదులుతున్నప్పుడు ఆమె జడ నడుం మీద చేస్తున్న నాట్యం చూడటానికి మనోహరంగా అనిపించింది శౌర్యకి. సభ్యత కాదన్నట్టు చూపులు తిప్పుకుని, చాలా ఎక్కువ పెట్టేశావు యశస్వి నాకు, నువ్వు వెళ్ళులే, ఏమైనా కావాలంటే నేను చూసుకుంటాను అన్నాడు శౌర్య. సరే అని యశస్వి వెళ్ళిపోతుంటే నడుము మీద లయబద్ధంగా తాళం వేస్తున్న జడను చూస్తూ ఏంటో ఈ అమ్మాయిలు ఒక్క నిమిషంలో మారిపోతారు అని అనుకున్నాడు ఉదయం రాగాని తలుచుకుని. శౌర్య కూడా తినేసి తన రూంలోనికి వెళ్ళిపోయాడు. సాయంత్రం నాలుగు గంటలవుతుండగా నవ్వులు కేకలు పెద్దగా వినిపించడంతో ఏంటి ఈ సందడి అనుకుంటూ తను చేస్తున్న వర్క్ ఆపేసి ల్యాపీ క్లోజ్ చేసి బాల్కనీలోకి వచ్చి నించున్నాడు శౌర్య. అమ్మాయిలందరూ రెండు టీములుగా విడిపోయి ఒక టీంకి కెప్టెన్గా యశస్వి, ఒక టీంకి రాగా కెప్టెన్గా ఉండి కబడ్డీ స్టార్ట్ చేశారు. రెఫరీగా సునందర్ నిలబెట్టారు. వెయిట్ వెయిట్, ముందు నేను చెప్పేది వినండి అందరూ. కోతకు వచ్చేటప్పుడు కబడ్డీ కబడ్డీ అని కాకుండా మీకేం నచ్చితే అది మాట్లాడుకుంటూ కోత పెట్టాలి, గుర్తుపెట్టుకోండి అందరూ అని చెప్పింది యశస్వి. దానితో ఫస్టు యశస్వి టీంలో ఉన్న అమ్మాయి రాగా టీం మీదకి కోతకు వెళ్ళింది. వెళ్తూనే, ఈరోజు మా నాన్నకి కాలేజీకని చెప్పి బయలుదేరి వచ్చేశాను, నేను బర్త్డే పార్టీకి వచ్చానని కాలేజీకి డుమ్మా కొట్టానని తెలిస్తే నా తాట తీసేసి నా చదువు ఆపేసి ఏ బండోడుకో ఇచ్చి నన్ను పెళ్లి చేసేస్తాడు అని కూత పెడుతుంటే అందరూ ఆట సంగతి మర్చిపోయి పకపకా నవ్వారు. మరొక అమ్మాయి కూతకు వెళ్ళి, రాగాల బర్త్డే పార్టీ నాకు కూడా జరుపుకోవాలనుంది, ఇంత మంచి ఐడియా ఇచ్చిన యశస్వికి చాలా thanks, ఈరోజు నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను అంటూ తను కూత పెట్టింది. మరొక అమ్మాయి వెళ్ళి, మన ప్రిన్సిపల్ సార్ తినేసేటట్టు చూస్తాడు ముష్టి వెధవ, ఏదో ఒకరోజు వాడిని మాయ చేసి ఒక లవ్ లెటర్ రాయించుకొని అది తీసుకువెళ్ళి వాళ్ళ ఆవిడకి ఇస్తాను, వాడిని బాగా ఇరికించి వాళ్ళ ఆవిడ వాడిని కాలేజీ మొత్తం పరిగెట్టించి కొడుతుంటే చూడాలని ఉంది అని చెప్తూ ఉంటే అందరూ మరోసారి నవ్వకుండా ఉండలేకపోయారు. ఇదంతా మీద నుంచి చూస్తున్న శౌర్య అయితే కంటిన్యూస్గా నవ్వుతూనే ఉన్నాడు. తను గట్టిగా నవ్వుతున్న విషయం కూడా శౌర్య గమనించుకోలేకపోయాడు. ఈలోగా రాగా టీం యశస్వి టీంలో అందరూ అవుట్ అయిపోవడంతో రాగా యశస్వి మాత్రమే మిగిలారు. ఆఖరిగా యశస్విని అవుట్ చేయడానికి రాగా వచ్చింది. రాగా ఏం మాట్లాడుతుందని అందరూ ఆసక్తిగా వింటున్నారు. ఈరోజు నా బర్త్డే అని చెప్పి యశస్వి అందంగా తయారై వచ్చింది. అందరి దృష్టి యశస్వి మీదే ఉంది. దొంగమొహం నన్ను ఇరికించేసింది. అయినా నాకు చాలా నచ్చేసింది అది. నేనే మగాడినైతే గనక ఇప్పుడే యశస్విని ఇక్కడే తాళి కట్టేసి నా దాన్ని చేసేసుకుందును. ఎలాగైనా సరే దీన్ని అవుట్ చేయకుండా నేను వెనక్కి వెళ్ళేది లేదు అని రాగా కోత పెడుతుంటే అటు సునంద ఇటు మిగిలిన అమ్మాయిలతో పాటు శౌర్య కూడా నవ్వుకున్నారు. రాగా ముందు ముందుకు వస్తుంటే ఇక యశస్వి అవుట్ అయిపోయింది అనుకున్న సమయంలో, అబ్బా రాగా చూడవే, గేటు బయట అందంగా ఉన్న అబ్బాయి చాలాసేపటి నుంచి నీ వైపే చూస్తున్నాడే, బహుశా నువ్వంటే క్రష్ ఉందేమో, ఎంత అందంగా ఉన్నాడే వాడు అని ఉన్న చోట నిలబడిపోయింది నడుం మీద చేతులు వేసుకుని. రాగా కూడా నిలబడి ఏడే ఎక్కడా అని యశస్విని పట్టుకోవడం మానేసి గేటు వైపు తిరిగింది. రాగాతో పాటు ఫ్రెండ్స్ అందరూ మెస్మరైజ్ అయిపోయినట్టు యశస్వి మాటలకి గేటు వైపు చూశారు శౌర్యతో సహా. యశస్వి గట్టిగా రెండు చేతులతో రాగా నడుం చుట్టూ చేతులేసి ఎత్తుకొని లైన్ బయటికి తీసుకొచ్చి నిలబెట్టి అవుట్ అవుట్ అని గట్టిగా అరిచింది. అందరూ ఈ లోకంలోకి వచ్చి పడ్డారు. దొంగ మొహం, అన్ని అబద్ధాలే, ఇలా ఎవరైనా ఆడుతారా, ఇది చీటింగ్ అంది రాగా ఏడుపు మొహంతో. సునంద శౌర్య కూడా యశస్వి అలా రాగాని ఎత్తుకోవడం చూసి నువ్వు అవుట్ రాగా అన్నాడు మీద నుంచి శౌర్య. యశస్వి గెలిచింది, రాగా ఓడిపోయింది అని సునంద కూడా అనౌన్స్ చేయడం చూసి ఇది చీటింగ్, నేను ఒప్పుకోను అంది రాగా. నా టీం గెలవాలంటే నేను ఏదైనా చేస్తాను, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి కదా అంది యశస్వి. నేను ఒప్పుకోను, ఈ గేము నేనే విన్ అయ్యా, ఇది గేమ్ రూల్స్కే విరుద్ధం అంది రాగా చిన్నపిల్లలా అలిగినట్టు. అవును మరి, మనది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కదా, రూల్స్ ప్రకారం ఆడాలి అంది యశస్వి కూడా తగ్గకుండా. నీ ఉండవే చెప్తా నీ పని అని యశస్వి వెంటపడింది పట్టుకోవటానికి రాగా. యశస్వి ఇల్లంతా తిరుగుతూ తోటంతా తిరిగేసి కబడ్డీ అయిపోయింది, ఇప్పుడు రన్నింగ్ రేసా, సరే అయితే పట్టుకో నన్ను చూద్దాం, ఇందులో నువ్వు గెలిస్తే నా గిఫ్ట్ కూడా నీకే ఇస్తాను అంది పట్టుపడకుండా పరిగెడుతూ. అటూ ఇటూ గార్డెన్ మొత్తం తిప్పించి మళ్ళీ ఇంట్లోనికి వచ్చింది. ఎలాగైనా యశస్విని దొరకపుచ్చుకోవాలని ట్రై చేస్తోంది రాగా. చుట్టూ ఫ్రెండ్స్ అందరూ క్లాప్స్ కొడుతూ రాగాని ఎంకరేజ్ చేస్తూ పట్టుకో రాగా, ఎలాగైనా యశస్విని పట్టుకోవాలి ఈరోజు అని అంటున్నారు. రాగాకి దొరకకుండా ఉండటానికి అప్పుడే మెట్లు దిగి హాల్లోకి వస్తున్న శౌర్యని చాటు చేసుకుని భుజాలు పట్టుకొని అటూ ఇటూ తిప్పుతుంటే యశస్వి ఎటు తిప్పితే అటు తిరుగుతున్న శౌర్యతో పాటు సునంద రాగా కూడా ఆశ్చర్యపోయి అలాగే నిలబడిపోయారు. తనని పట్టుకోకుండా రాగా ఎందుకు దూరంగా నిలబడిపోయిందో అని అప్పుడు చూసుకుంది యశస్వి. అంతవరకు శౌర్యని చాటు చేసుకుంటున్నానన్న సంగతి గమనించనే లేదు. గమనించిన మరుక్షణం శౌర్య భుజాల మీద ఉన్న తన రెండు చేతులు టక్కును కిందకు దించేసి సారీ సారీ ప్రామిస్, నేను నిజంగా చూడలేదు అంది రెండు వేళ్లతో గొంతు పట్టుకుని. అంతవరకు అల్లరిగా నవ్వుతూ అల్లరి చేసిన యశస్వి క్యూట్ ఎక్స్ప్రెషన్ చూసి శౌర్య కూడా నవ్వేసి ఆమెను తాకకుండా ఉండలేక చిన్నగా తల మీద తట్టాడు.
అందరూ సరదాగా నవ్వుకున్నారు. కాసేపటికి అందరూ నార్మల్ అయిపోయి ఈవినింగ్ స్నాక్స్ తీసుకొని సరదాగా చాలాసేపు అందరూ కలిసి ఫోటోలు తీయించుకున్నారు. సునందని మధ్యలో కూర్చోపెట్టుకుని పిల్లలంతా చుట్టూ చేరి నవ్వుతూ ఫోటోలు తీయించుకున్నారు. సునంద ప్రత్యేకంగా నాకు యశస్వితో ఒక ఫోటో కావాలి అని అంది. దానికి అందరూ ఆంటీ మేము అక్కర్లేదా అన్నారు. దానికి అందరూ ఆంటీ మేము అక్కర్లేదా అన్నారు. మీరు కూడా కావాలి, అందుకే ముందు మీ అందరితో కలిసి తీయించుకున్నాను అంది సునంద. రావే, ఈరోజు నా బర్త్డే అయినా మా మమ్మీ నాతో కలిసి తీయించుకుంటానని అడగనే లేదు, నీతోనే ఫోటో తీయించుకుంటుందట అంది రాగా మొహం చిన్నబుచ్చుకుంటున్నట్టుగా. ఆంటీ మేమిద్దరం మీకు చెరోవైపు నిలబడి ఫోటో తీయించుకుంటాం, లేదంటే దాని మొహం చూడండి ఎలా ఉందో అంది యశస్వి. సునంద నవ్వుతూ సరే అంది. యశస్వి అన్నట్టుగానే సునంద బుగ్గ మీద చెరోవైపు ముద్దిస్తున్నట్టుగా ఇద్దరూ ఓ ఫోటో తీసుకున్నారు. అందరూ హ్యాపీగా రాగాతో కేక్ కట్ చేయించి హ్యాపీ బర్త్డే చెప్పి ఎవరిళ్ళకు వారు స్టార్ట్ అయిపోయారు. ఇంటికి వెళుతున్న ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ, రాగా చాలా బాగా ఎంజాయ్ చేశాం ఈరోజు, నిజంగా నీది మెమరబుల్ బర్త్డే, నీకేమో గాని మాకైతే ఎప్పటికీ ఇది గుర్తుండిపోతుందే. ఇంతవరకు ఎన్నో బర్త్డే పార్టీస్కి వెళ్ళాము, కానీ ఈవినింగ్ పబ్బుల్లోనో లేదా ఏదో హోటల్స్లోనో తినేసి సరదాగా మాట్లాడుకుంటూ గడిపేసి వచ్చేసిన రోజులే అన్నీ. కానీ ఇలా రోజంతా ఎంజాయ్ చేయడం, మమ్మల్ని మరిచి మేము ఎంజాయ్ చేసింది మాత్రం ఈరోజే. నిజంగా చాలా హ్యాపీ, దీనికి thanks చెప్పాలి మేము అని అందరూ యశస్విని రాగానే గ్రూప్గా హగ్ చేసుకుని పదే పదే thanks చెప్పారు. అందరూ వెళ్ళిపోయే వరకు యశస్వి ఉండి, ఆంటీ నేనేమైనా సాయం చేయనా అని అడిగింది సునందిని. వద్దమ్మా, మెయిడ్స్ ఉన్నారు కదా, వాళ్లే చేస్తారంతా, చీకటి అయిపోతుంది, నువ్వు తొందరపడుతూ ఉంటావు కదా, నువ్వు కూడా బయలుదేరిపో అంది సునంద. ఆటో అతనికి ఫోన్ చేసింది యశస్వి. అమ్మాయి గారు మీరు లేట్ అవుతున్నారని నేను ఇంకొక బేరం ఒప్పుకున్నాను, దూరంగా వచ్చాను నేను, వచ్చేసరికి ఒక గంట గంటన్నర పడుతుంది, పర్వాలేదా అని అడిగాడు. అమ్మో అంతసేపా, ఇంటి దగ్గర తాతయ్య ఎంత కంగారు పడిపోతున్నారో ఇప్పటికే అని యశస్వి కంగారుగా అంటుంటే, అన్నయ్య నువ్వు బయటికి వెళుతున్నావా, కాస్త యశస్విని వాళ్ళ ఊరి దగ్గర దింపేయొచ్చు కదా, పాపం కంగారు పడిపోతుంది, ముందే చెప్పింది అది చీకటి అయ్యే వరకు ఉండనని, అసలు ఈ పగలు ప్రోగ్రాం పెట్టింది అందుకోసమే అంది రాగా. ఇంత చిన్న పనికి అంత బ్రతిమలాడటం ఎందుకు రాగా, నేను డ్రాప్ చేస్తానులే యశస్విని అన్నాడు శౌర్య. ఫ్రెష్ అయి రావటానికి పైకి వెళ్ళాడు. అందరూ చెప్పటం కాదు రాగా, నువ్వు బాగా ఎంజాయ్ చేసావా ఈరోజు అని అడిగింది యశస్వి.
యష్, నేను ఫుల్ హ్యాపీ. నిజంగా ఇంత బాగా ఎంజాయ్ చేయగలనని నేను కూడా అనుకోలేదు. అమ్మా, ఈరోజు ఒక విచిత్రం గమనించావా నువ్వు? అన్నయ్య ఎప్పుడూ సీరియస్గా ఉంటాడు. అమ్మాయిలతో మాట్లాడడం నేను ఇంతవరకు చూడనే లేదు. కానీ ఇది అలా అన్నయ్యని చాటు చేసుకుని పరిగెడుతుంటే అన్నయ్య కూడా నవ్వేశాడు, అసలు కసురుకోనే లేదు అంది రాగా తల్లితో. యశస్వి బంగారం, ఎక్కడున్నా సరే తన చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదంగా ఉంచుతుంది. తనతో ఉన్న వాళ్ళందరినీ ఆనందంగా ఉండేలా చేస్తుంది. బంగారు బొమ్మ, వాళ్ళ మామయ్య ఎంత అదృష్టవంతుడో అంది యశస్వి వైపు మురిపెంగా చూసిన సునంద. సారీ ఆంటీ, నిజంగా నేను చూడలేదు శౌర్య గారిని అంది యశస్వి. అయ్యో యశస్వి, నాకు రాగా ఎంతో నువ్వు కూడా అంతే, ఇందులో ఏముంది చెప్పు సారీ చెప్పడానికి అని తేలిగ్గా తీసిపడేసింది Sunanda. Shaurya shirt hands fold చేసుకుంటూ కిందకి వచ్చి వెళదామా అని అడిగాడు యశస్విని. ఆంటీ వెళ్ళొస్తాను నేను, బాయ్ రాగా అని మళ్ళీ మళ్ళీ చెప్పేసి ప్యాసింజర్ సీట్లో కూర్చుంది యశస్వి. కూతురు ఉదయమే ఒక అరగంట లేటుగా వస్తానేమో అని ముందే చెప్పటంతో కంగారు పడలేదు శ్రావణి. కారులో కూర్చున్న యశస్వి కొంచెం దూరం వెళ్లే వరకు శౌర్యతో మాట్లాడలేకపోయింది. బాగా ఇబ్బందిగా అనిపించింది ఇందాకల సంగతి గుర్తు చేసుకుంటే. యశస్వి ఏమైనా మాట్లాడుతుందేమోనని శౌర్య, శౌర్య ఏమైనా మాట్లాడితే బావుండునని యశస్వి ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇక ఈ మౌనాన్ని భరించలేక యశస్వి ముందుగా మాట కలిపింది. సారీ శౌర్య గారు, రాగాని ఆట పట్టించాలనే ధ్యాసలో పడి నిజంగా నేను మిమ్మల్ని గమనించలేదు. నేను ఎలా అలా చేయకుండా ఉండాల్సింది కదా అంది. అలా అంటే ఎలా యశస్వి అని తెలియనట్టు అడిగాడు శౌర్య. అదే మిమ్మల్ని చాటు చేసుకుని అని పూర్తి చెయ్యలేక ఆగిపోయింది. ఎనీవే, నేనైతే దాని గురించి పెద్దగా ఏం ఆలోచించలేదు. చాలా ఏళ్ల తర్వాత ఈరోజు మా రాగా చాలా బాగా బర్త్డే సెలబ్రేట్ చేసుకుందని అనిపించింది. మీరంతా కూడా బాగా ఎంజాయ్ చేసినట్టు ఉన్నారు కదూ అన్నాడు శౌర్య నవ్వుతూ. అమ్మయ్యా, మీరేం పట్టించుకోలేదు కదా, అయితే పర్వాలేదు. గుండెల్లో ఉన్న భారం అంతా తీరిపోయింది. మీరేమనుకున్నారనని భయపడి చచ్చాను ఇంతసేపు. ఈరోజు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాం అందరం. రాగాకే కాదు, మాకందరికీ కూడా ఈ బర్త్డే బాగా గుర్తుండిపోతుంది. ఎవరం ఎక్కడ ఉన్నా ఈ రోజుని మాత్రం అస్సలు మర్చిపోము అంది యశస్వి. ఇంతలో యశస్వి ఊరు దగ్గరికి రావడంతో కాస్త మలుపు తిరిగిన తర్వాత ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గరే, ఆపేయండి వెళ్ళిపోతాను అంది. సరే అని కారుని ఓ పక్కగా తీసి ఆపాడు శౌర్య. అవును, నేను ఇక్కడ దిగిపోవడం ఎందుకు, మీరు మా ఇంటికి రావచ్చు కదా అంది యశస్వి. మరి నువ్వు రమ్మని అనలేదు కదా యశస్వి అన్నాడు అల్లరిగా. తల మీద ఒకటి కొట్టుకొని, ఏంటో బుద్ధి లేదు, అసలు సమయానికి తగినట్టుగా ఆలోచించలేను నేను అని, ప్లీజ్ రండి మా ఇంటికి అంది దిగిపోతున్నదల్లా ఆగి. అదేం కాదులే యశస్వి, సరదాగా అన్నాను. నేను కూడా అర్జెంటుగా వెళ్ళాలి, ఇంకొకసారి ఎప్పుడైనా వస్తాలే అన్నాడు శౌర్య.
సరే, ఈసారి ఆంటీని రాగాని కూడా తీసుకొని రావాలి, ఓకేనా అంది. ఓకే అన్నాడు శౌర్య నవ్వుతూ. యశస్వి శౌ కారు దిగి శౌర్య చూస్తుండగానే బాయ్ చెప్పేసి తన ఇంటి వైపు నడిచి వెళ్ళిపోయింది. కనిపించే వరకు చూసి ఆ తర్వాత శౌర్య కూడా వెళ్ళిపోయాడు. చాలా సమయం అయిపోయింది, ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తున్నాను, వచ్చేసావా అంది శ్రావణి కూతుర్ని చూసి. వచ్చేసానమ్మా, రాగా వాళ్ళ బ్రదర్ నన్ను ఇక్కడ డ్రాప్ చేశారు. మన ఆటో అతను ఏదో పని మీద దూరంగా వెళ్ళాడట, అందుకే ఇక వెయిట్ చేయలేదు అంది. మంచి పని చేశావు, చీకటైపోతే తాతయ్య అమ్మమ్మ నువ్వింకా రాలేదని నా ప్రాణం తీసేస్తారు తెలుసు కదా అంది శ్రావణి. సరే నేను ఫ్రెష్ అయి వస్తాలే అంది యశస్వి. ఆ రాత్రి రోజంతా పడిన సందడి అంతా ఫోటోల రూపంలో ఆదిత్యకి సెండ్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.